ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ మాఫియా భారీగా విస్తరిస్తోంది. ఏడాది కాలంగా రాష్ట్రంలో నమోదైన డ్రగ్స్ కేసులు చూస్తే షాక్ అవ్వక తప్పదు. ఏకంగా కొరియర్ సర్వీసులతో డోర్ డెలివరీ చేసేంతగా ఈ దందా వేళ్లూనుకుంటోంది. యువతను నిర్వీర్యం చేస్తున్న డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారడం సామాన్య జనాల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఢిల్లీ నుంచి నూజివీడు మీదుగా విజయవాడ తరలిస్తున్న డ్రగ్స్ ని పోలీసులు స్వాధీనం చేసుకోవడంతో ఆంధ్రాలో వేళ్లూనుకున్న మత్తు నెట్వర్క్ తీవ్రత వెలుగుచూసింది. ఇప్పటి వరకు దేశంలో ప్రధాన నగరాలే కేంద్రంగా విస్తరించిన డ్రగ్స్ మాఫియా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఊరూరా విస్తరిస్తోంది. ఏడాది నుండి చూసుకుంటే ఇప్పటి వరకు 700కు పైగా గంజాయి కేసులు నమోదవగా దాదాపు 2000 మందిని అరెస్ట్ చేశారు. అలానే 20,000 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ ప్రభుత్వ లెక్కలే. లెక్క లేకుండా సాగుతున్న దందా ఇంతకు 10 రెట్లు ఉంటుందని అంచనా. విద్యా సంస్థలను, విద్యార్థులను తమ దందాకు కేంద్రంగా చేసుకుని ఆ విద్యా సంస్థల ప్రాంగణాల సమీపంలోనే సిగరెట్లు, చాక్లెట్లు, చూయింగ్ గమ్ పౌడర్ రూపంలో విక్రయిస్తున్నారు ఈ మాఫియా బ్యాచ్. ఆంధ్రాలో తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, కర్నూలు, కాకినాడ వంటి ప్రధాన నగరాలతో పాటు నూజివీడు, జగ్గయ్యపేట, భీమవరం, విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, హిందూపురం, నంద్యాల వంటి దాదాపు 50 పట్టణాల్లో ఏజెంట్ల వ్యవస్థను డ్రగ్స్ ముఠా ఏర్పాటు చేసుకుంది. వీరి ద్వారా వివిధ రూపాల్లోని MDMA drugs ని రాష్ట్రంలోకి యథేచ్ఛగా తరలిస్తున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా విచ్చలవిడిగా చెలరేగుతున్నా దాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం ఇప్పటివరకు స్పష్టమైన కార్యాచరణ చేపట్టలేదు. అసలు విశాఖ జిల్లా కేంద్రంగా జరుగుతున్న డ్రగ్స్ దందాకు టీడీపీ సీనియర్ నేత ఒకరు అండగా ఉండడంతో పోలీస్ శాఖ కూడా డ్రగ్స్ దందా యథేచ్ఛగా సాగుతున్న చోద్యం చూస్తోంది అని విశాఖ వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు మహిళలు, బాలికలపై వరుసగా అత్యాచారాలతో రాష్ట్రం హడలిపోతోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో అత్యాచారాలు, హత్యాచారాల గణాంకాలు చూస్తే భయాందోళనలు కలుగుతున్నాయి. ఎక్కడో బీహార్, ఉత్తరప్రదేశ్లో జరిగే ఇలాంటి అఘాయిత్యాలు ఇప్పుడు ఆంధ్రాకి కూడా వ్యాపించడంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. త్వరగా ప్రభుత్వం, పోలీస్ శాఖ మేలుకొని దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే ఆంధ్ర పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుందని హెచ్చరిస్తున్నారు రాజకీయ నిపుణులు.